హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇవాళ వీడియోలో ఏం తెలుసుకుందామంటే ఒక అద్భుతమైన ఎన్విడిఏ యాడ్-ఆన్ గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేయడం కంటే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే, ఇవాళ వీడియో విషయానికి వస్తే ఆ ఎన్విడిఏ యాడ్ ఆన్ వచ్చేసి here to Indic reader. ఇది ఒక సింథసైజర్. దీంట్లో మనకి ఇంగ్లీష్ అండ్ తెలుగు కూడా అవైలబుల్గా ఉంది. దీన్ని మనం టెక్స్ట్ స్పీచ్గా యూస్ చేసుకోవచ్చు. ఇది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. So without any delay let's start our video.
Desktop list. Recycle bin not selected one of twenty-three.
Okay, మన ఛానల్లో వీడియోస్ అనేది కొంచెం నిదానంగా వస్తున్నాయి, ఎవరు ఏమనుకోవద్దండి. ఇది మనకి ఎన్విడిఏ యాడ్ ఆన్ స్టోర్లో ఉంటుంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇన్స్టాల్ చేద్దాం.
Learn about the recycle bin one of twenty-three. Pitch fifty. Rate seven. Voice English volume one hundred. Voice English United States. Rate seventy-five. Rate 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 fifty.
Okay, నేను ఎన్విడిఏ మెన్యూ ఓపెన్ చేస్తున్నాను. Insert N,
N V D A menu.
next add on store open చేస్తున్నాను. టూల్స్ సబ్ మెన్యూకి వెళ్ళి
V A. Add-on store. Add-on store. Installed add-ons. All. Dialog add-on updater. And rate rate sixty.
Okay, ఇక్కడ మల్టీ పేజ్ డైలాగ్ బాక్స్ అనేది ఓపెన్ అయింది. నేను అవైలబుల్ యాడ్ ఆన్స్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. కంట్రోల్ ట్యాబ్తో వెళ్తున్నాను.
Tab control. Updatable add-ons. Tab, available add-ons tab selected.
Available add ons, next tab click చేస్తున్నాను.
Channel. Combo box stable collapsed alt N.
ఇక ఇది ఇక్కడ మనకి బేటా స్టేబుల్ అని ఉంటుంది కదా, ఈ యాడ్ ఆన్ వచ్చేసి మనకి స్టేబుల్లో ఉంది. ఇక్కడ కాంబో బాక్స్లో బేటా అలాంటివి సెలెక్ట్ అయ్యి ఉంటే మీరు స్టేబుల్ పెట్టుకోండి.
Including compatible search. Edit alt S. Available add-ons. List alt A. Add-on updater.
ఇక్కడ హెచ్ క్లిక్ చేస్తున్నాను.
H. Here to read Indic speech synthesizer. Status.
Here to read Indic speech synthesizer అన్నది కదా, ఇది మనం ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకునే యాడ్ ఆన్. ఇది ఇంగ్లీష్ కూడా చాలా బాగా చదువుతుంది నావిగేట్ చేస్తే, తెలుగు ఇంకా బాగా చదువుతుంది. నాకు దీంట్లో నచ్చిందే Telugu reading. Next tab click చేస్తున్నాను.
Description. Edit read only multi-line. This is a speech synthesizer for eleven Indic languages and English, with Indian accent, that generates natural human.
Okay, next tab click చేస్తున్నాను.
Actions button Alt C.
Actions, ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Context menu.
మీరు అక్కడ యాడ్ ఆన్ చూపిస్తే ఆ యాడ్ ఆన్ పైన క్లిక్ చేసి కూడా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డౌన్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Install I.
Install, ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Add-on store. Available add-ons. Stable. Dialog here to read Indic speech synthesizer.
Okay, download అవుతుంది, వెయిట్ చేద్దాం.
Other det actions button Alt C. Add-on installation dialog download of no button add-on store. Screen. Restart N V D A dialog changes were made to add-ons. You must restart N.
Okay, add on అనేది ఇన్స్టాల్ అయిపోయింది. ఇక్కడ ఎన్విడిఏ రీస్టార్ట్ అడుగుతుంది. మీరు ఆల్ట్ why లేదా రైట్ are left ఆర్తో yes and no ఇవ్వచ్చు. ఎస్ ఇవ్వాలి.
No but yes button Alt Y backslash. Loading N V D A mute currently unmuted. Here to read Indic voices dialog no Indic here to read voice was found. You can download Indic voices from the voice manager. Do you want to open the voice manager now? Yes button Alt Y.
Okay, ఇక్కడ ప్రజెంట్గా వాయిసెస్ లేవు అని చెప్తుంది. కానీ మనం ఇక్కడ నో కొడితే కూడా మనకి బై డిఫాల్ట్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ వాయిస్ అనేది వస్తుంది. మనం సింథసైజర్ చేంజ్ చేస్తే ఫస్ట్ నేను నో కొడుతున్నాను.
No button yes button Alt no button Alt N mute currently. Screen sharing meeting desktop list.
నేను సింథసైజర్ చేంజ్ చేస్తున్నాను. ప్రజెంట్గా నేను డ్యూయల్ వాయిస్ యూస్ చేస్తున్నాను. కంట్రోల్ ఇన్సెట్ ఎస్ క్లిక్ చేస్తున్నాను.
Select synthesizer dial. eSpeak N G here to read Indic voices.
Here to Indic read voices అని ఉంది కదా, ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Screen sharing meeting controls window. Desktop list. Learn about this picture two of twenty-three. Sofi three of twenty-three. N V D A four of twenty-three.
Voice ఇలా ఉంటుంది. ఇది మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
Soft. Learn.
ఇదైతే బై డిఫాల్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో తెలుగు అనేది మనం ఇన్స్టాల్ చేద్దాం. నేను ఎన్విడియా మెన్యూ ఓపెన్ చేస్తున్నాను.
N V D A menu.
Down arrow click చేస్తున్నాను.
Press Tools. Do. Help sub. Here to read Indic Voice Manager.
Here to Indic read voice manager అన్నది కదా, ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Mute. Currently on.
Down arrow click చేస్తున్నాను.
Here to read in Bengali, Gujarat,
ఇక్కడ అన్ని లాంగ్వేజెస్ ఉంటాయి. ఇక్కడ మనకి తెలుగుకి ఒకటే వాయిస్ అవైలబుల్గా ఉంది.
Hindi, Kannada, Malayalam, Marathi, Nepali, Odia, Punjabi, Tamil, Telugu, Action, Download twelve of twelve.
ఇక్కడ తెలుగు యాక్షన్ డౌన్లోడ్ అని ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తే వాయిస్ అనేది డౌన్లోడ్ అవుతుంది.
Downloading dialog, downloading Telugu, please wait, cancel, eleven percent, twenty-one percent, thirty-one percent, forty-one percent, fifty-one percent, sixty-one percent, seventy-one percent, eighty-two percent, ninety-two percent. Here to read Indic voice, Telugu. OK button focus.
ఇక్కడ మనకి డైలాగ్ ఏమొచ్చిందంటే
Download complete dialog Telugu installed successfully. Main instruction icon.
Telugu voice అనేది డౌన్లోడ్ అయిపోయింది అని చెప్పేసి మనకి ఓకే వచ్చేసింది ఇక్కడ.
OK voice installed dialog successfully down. Yes button focused alt Y.
ఇక్కడ మనకి మళ్ళీ ఎన్విడిఏ అనేది రీస్టార్ట్ అడుగుతుంది. మనం ఎస్ క్లిక్ చేయాలి.
Mute, current, desktop.
Okay, voice అనేది ఇన్స్టాలేషన్ అనేది సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని వాయిస్ అనేది మనం మార్చుదాం. నేను కంట్రోల్ ఇన్సర్ట్ పట్టుకొని రైట్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Volume one hundred, rate fifty, voice English. Volume one hundred, rate, voice English.
ఇక్కడ వాయిస్ ఇంగ్లీష్ ఉంది. నెక్స్ట్ డౌన్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Vo- voice, voice English. Voice Telugu.
Okay, ఇది వాయిస్ అనమాట.
Recycle bin.
అంటే మనం తెలుగులో పెడితే కూడా ఇదే వస్తుంది, తెలుగు వాయిస్ సెలెక్ట్ చేసుకుంటే. కానీ తెలుగులో మనం చదివిస్తప్పుడు కావచ్చు, నెక్స్ట్ తెలుగులో లెటర్స్ రాసేటప్పుడు కావచ్చు, వాయిస్ అనేది తెలుగులో క్లీన్గా రీడ్ చేస్తుంది. మనం నావిగేట్ చేసేటప్పుడు మాత్రం వాయిస్ అనేది ఇలాగే వస్తుంది.
L- Sathai three of twenty-three.
నాకు దీంట్లో ఇంగ్లీష్ కంటే నాకు తెలుగు బాగా నచ్చింది. మీరు దీన్ని యూస్ చేయండి. నేను ఫస్ట్ మీకు తెలుగు ఎలా చదువుతుంది అనేది చూపిస్తాను నేను. ఓకే, ఫస్ట్ మనం ఇప్పుడు తెలుగు చూద్దాం.
Tech free.
నేను ఇక్కడ టెక్స్ట్ ఉంది, అది చదివిస్తున్నాను. ఒక టూ త్రీ సెకండ్స్ చదివిస్తాను, మీరు వినండి. ఇది ఇంకా ఎక్కువ చదివిస్తే కాపీరైట్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి జస్ట్ మీకు తెలుగు ఎలా చదువుతుంది అనేది చూపించడానికి నేను చదివిస్తున్నాను.
రెండు దశాంకం ఒకటి ఐదు సారాంశం. చరిత్ర అన్ని సామాజిక శాస్త్రాలకు తల్లి వంటిది. అదే విధంగా విజ్ఞాన శాస్త్రాలకు ప్రయోగశాల వంటిది. అన్ని శాస్త్రాలతో పాటు చరిత్ర విస్తృతమైనది, అవసరమైనది. చరిత్ర శాస్త్రీయ విజ్ఞానాన్ని అన్ని శాస్త్రాలకు అందిస్తుంది. దీని పరిధి విస్తృతమైంది. చాలామంది రచయితలు, శాస్త్రవేత్తలు తమ పరిశోధనలకు, ప్రయోగాలకు చరిత్రను అధ్యయనం చేశారు.
ఓకే, ఇలా చదువుతుంది తెలుగు అనేది చాలా బాగుంది. నాకు ఈ యాడాన్లో నచ్చింది తెలుగు, నాకు ఇంగ్లీష్ కంటే తెలుగే నచ్చింది. అందుకే నేను తెలుగు కోసం దీన్ని బాగా యూస్ చేసుకుంటున్నాను. మీరు కూడా దీన్ని యూస్ చేసుకోండి. దీంట్లో చెప్పడానికి ఇంకా ఏం లేదు. మనం యాడ్ ఆన్ ఇన్స్టాల్ చేయగానే వాయిస్ మేనేజర్లోకి వెళ్ళి వాయిస్ ఇన్స్టాల్ డౌన్లోడ్ చేసుకోవాలి. దాని తర్వాత వాయిస్ చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసినా సరే మనం తెలుగు లాంగ్వేజ్ ఏమైనా చదివిస్తప్పుడు తెలుగులో చదువుతుంది. నెక్స్ట్ మామూలుగా నావిగేట్ చేస్తే ఎప్పట్లాగానే ఇంగ్లీష్ వాయిస్ అనేది వస్తుంది. మీరు నోట్ ప్యాడ్లో కావచ్చు, వర్డ్ డాక్యుమెంట్లో కావచ్చు, లాంగ్వేజ్ చేంజ్ చేసి తెలుగు లెటర్స్ రాస్తే లెటర్స్ అనేది తెలుగులోనే ప్రొనౌన్స్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ యాడ్ ఆన్ యాక్టివేట్ చేసిన తర్వాత మనకి పిచ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవడానికి అవైలబుల్గా లేదు. రేట్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, వాల్యూమ్ పెంచుకోవచ్చు, వాయిస్ అనేది మార్చుకోవచ్చు. ఓకే, మీరు ట్రై చేయండి. నాకు దీంట్లో నచ్చింది ఏంటంటే ఇంకొకటి, మల్టీ లాంగ్కి పెట్టినప్పుడు కొంచెం తెలుగు అక్కడక్కడ తడబడుతుంది, అంటే కట్ అవుతుంది. అదొక్కటి కొంచెం నాకు మైనస్ అనిపించింది. బట్ అయినా సరే నేనైతే దీన్ని యూస్ చేసుకుంటున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. మీరు యూస్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. I hope దీని గురించి అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను.
Mute.
దీని విషయంలో ఏమైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు.